శివ సేన ఎమ్మెల్యేపై కేసు నమోదు చేయాలి. ఈరోజు ఉదయం పదకొండు గంటలకు కర్నూలు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ నందు కాంగ్రెస్ పార్టీ కర్నూలు సిటీ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా గారి ఆధ్వర్యంలో శివసేన పార్టీ మహారాష్ట్ర ఎమ్మెల్యే అయిన సంజయ్ గైక్వాడ్ పై టూ టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిటీ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా మాట్లాడుతూ, సంజయ్ గైక్వాడ్ కాబోయే భారత ప్రధాని రాహుల్ గాంధీ నాలుక కోసి తెచ్చి ఇచ్చిన వారికి పదకొండు లక్షలు బహుమతిగా ఇస్తానని ప్రకటించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. బెదిరింపు ధోరణిలో మాట్లాడిన సంజయ్ గైక్వాడ్ని పోలీసు వారు అరెస్టు చేసి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో దేశవ్యాప్త కాంగ్రెస్ వాదులు నిరసనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ కోఆర్డినేషన్ చైర్మన్ అనంతరత్నం మాదిగ, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి నవీన్, జిల్లా ఎస్సీ సెల్ చైర్మన్ ఎండ్లూరి లాజరస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సిటీ ప్రెసిడెంట్గా నేను, రత్నం గారు, నవీద్ గారు, లాజరస్ గారు టూ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన శివసేన ఎమ్మెల్యే, మహారాష్ట్ర ఎమ్మెల్యే గైక్వాడ్ గారిని అరెస్ట్ చేయవలసిందిగా, ఆయన మీద తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు మేము సిఐ గారిని కోర కోరడం జరిగింది. రాహుల్ పదహారవ తేదీ ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారి నాలుకకు వస్తే పద పదమూడు లక్షల రూపాయలు బహుమానంగా ఇస్తానని చెప్పి ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీని సంద ఈ సందర్భంగా మేము వచ్చి అన్ని పోలీస్ స్టేషన్లలో ఆ రాష్ట్రం అంతా షర్మిల గారి ఆధ్వర్యంలో, డీసీసీ గారి ఆదేశాలతో ఈరోజు మేము అన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇమీడియట్గా ఆయన మీద తగిన చర్యలు తీసుకొని, చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయన శిక్ష విధించవలసిందిగా, అలాగే రాహుల్ గాంధీకి తగిన రాహుల్ గాంధీ గారికి తగిన రక్షణ కల్పించవలసిందిగా ఈరోజు కోరడం జరిగింది. పోలీసు వారు సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. Jilani Basha, Congress party city president, Kurnool.